చాలా మందికి ఉదయం లేవగానే టీ ఉండాలి. లేకపోతే వాళ్ళకి ఆ డే అనేది స్టార్ట్ అవ్వదు. డాక్టర్స్, ఉద్యోగస్తులు, కార్మికులు ఇలా రకరకాల వ్యక్తులకు టీ అనేది ఒక ఎమోషన్. కొంతమందికి ఏది లేకపోయినా పర్లేదు, కానీ టీ మాత్రం కంపల్సరిగా ఉండాలి.
కరెక్ట్.
మరి మీరు టీ త్రాగేటప్పుడు ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు పరిచయం చేశారు అనేది ఎప్పుడైనా ఆలోచించారా? చాలామంది టీ అనేది భారతీయ పానీయం అని అనుకుంటారు. అలా అనుకుంటే పొరబడినట్లే. అసలు టీ అనేది భారతీయ పానీయమే కాదు.
అరే నిజం చెప్పురా.
క్రీస్తుపూర్వం రెండు వేల ఏడు వందల ప్రాంతంలో చైనాలో టీని కనిపెట్టడం, కాయటం మొదలైంది. అయితే భారతదేశానికి టీ త్రాగే అలవాటు చైనా నుండి రాలేదు. బ్రిటిష్ వాళ్ళు మోసుకొచ్చారు. పద్దెనిమిది వందల నుండి పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం విడిచి వెళ్లే వరకు బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర తేయాకు తోటల్ని పెద్ద మొత్తంలో పండించి టీని పానీయంగా వినియోగించారు. ఆ అలవాటే భారతీయులకు వచ్చేది. చివరికి టీ పుట్టినిల్లు భారతదేశం అనుకునేంతగా జనజీవనంలో కలిసిపోయింది. భారతదేశంలో దాదాపు ఎనభై శాతం మంది కుటుంబాలు టీని త్రాగుతున్నారు. ప్రపంచంలో నీరు తర్వాత ఎక్కువ మంది తాగే పానీయం టీనే.
అవునా?
తేయాకు ఆకులు క్రీస్తు పూర్వం రెండు వేల ఏడు వందల ముప్పై రెండులో చైనా చక్రవర్తి షెనుంగ్ చేతి నుండి జారి మరిగే నీటిలో పడినప్పుడు వచ్చిన కమ్మటి పరిమళం టీ ఉద్భవించడానికి కారణమైందని చరిత్రకారులు అంటారు.
ఓకే, అర్థమైంది.
చైనాలో కొన్నేళ్ల పాటు తేయాకు కూడా కరెన్సీగా చలామణి అయ్యింది. ఆయుర్వేదంలో ఔషధ ప్రయోజనాలకు తేయాకును వాడడం అనేది నేటికి అన్ని దేశాల్లోనూ ఉంది. ఇక టీ బ్యాగులను పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్లోని ఒక టీ వ్యాపారి అనుకోకుండా కనిపెట్టారు. హోల్సేల్ కొనుగోలుదారులకు వివిధ రకాలైన తేయాకు నమూనాలను పంపేందుకు ఆయన చిన్న చిన్న టీ బ్యాగులు వాటిని నింపేవారు. అలా క్రమంగా టీ బ్యాగులు వచ్చాయి.
Thank you. అంతేనా?
అంతే సార్. హాయ్.
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.